నమస్కారం, హిందుస్థాన్ మీడియా వార్తలకి స్వాగతం. బెస్ట్ అవైలబుల్ డిపాజిట్ బకాయిలు వెంటనే చెల్లించండి, DBF హెచ్చరిక. సిద్దిపేట జిల్లాలో మూడు సంవత్సరాలుగా పెండింగులో ఉన్న రూపాయి మూడు కోట్ల బెస్ట్ అవైలబుల్ స్కీమ్ ఫీజులను వెంటనే చెల్లించాలి అంటూ దళిత బహుజన ఫ్రంట్ జిల్లా అదనపు కలెక్టర్ అబ్దుల్ అహ్మద్కి వినతి పత్రం సమర్పించారు. DBF జాతీయ కార్యదర్శి పి శంకర్ మరియు జిల్లా అధ్యక్షులు భీమ్ శేఖర్ మాట్లాడుతూ ఎనిమిది ప్రైవేట్ పాఠశాలలో చదువుతున్న ఐదు వందల డెబ్బై ఎనిమిది మంది విద్యార్థులు ఫీజుల పేమెంట్ లేక చదువు మానాల్సిన పరిస్థితిలో ఉన్నారని తెలిపారు. పాఠశాలలు తల్లిదండ్రులను వేధిస్తున్నాయని, పాఠ్యపుస్తకాలు ఇప్పటికీ అందలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఆన్లైన్లో విద్యార్థుల వివరాలు నమోదు కాకపోవడం వల్ల ఫీజుల మంజూరు ఆలస్యమవుతుందని పేర్కొన్నారు. విద్యార్థుల భవిష్యత్ దృష్టిలో పెట్టుకుని తక్షణ చర్యలు తీసుకోవాలని వాళ్ళు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో DBF రాష్ట్ర కార్యదర్శి దాసరి ఎగొండస్వామి, DBF జిల్లా అధ్యక్షుడు భీమ్శేఖర్, DBF జిల్లా ప్రధాన కార్యదర్శి పోతరాజు శంకర్, DBF జిల్లా కోశాధికారి బెజ్జంకి తిరుపతి పాల్గొన్నారు.
అందరికీ జై భీమ్. మనం ప్రస్తుతం సిద్దిపేట జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర ఉన్నాం. సిద్దిపేట జిల్లాలో బెస్ట్ అవైలబుల్ పథకం కింద దాదాపు ఐదు వందల డెబ్బై ఎనిమిది మంది విద్యార్థులకు గత మూడు సంవత్సరాలుగా మూడు కోట్ల పెండింగ్ ఫీజు బకాయిలను చెల్లించడంలో ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తూ ఉంది. కాబట్టి పెండింగ్ ఫీజులను వెంటనే చెల్లించమని డిమాండ్ చేస్తూ వల్ల దళిత బహుజన ఫ్రంట్ ఆధ్వర్యంలో జిల్లా అడిషనల్ కలెక్టర్ గారికి, అదేవిధంగా దళిత అభివృద్ధి శాఖ డీడీ గారికి వినతిపత్రం ఇచ్చి సమర్ప వినతిపత్రం ఇచ్చి చర్చించడం జరిగింది. మేము ఒకటే ప్రభుత్వానికి కోరుతా ఉన్నాం, ఇది పే పేదలు ఎస్సీలు ప్రైవేట్ పాఠశాలలో చదువుకునే, కార్పొరేట్ పాఠశాల చదువుకునే బెస్ట్ అవైలబుల్ స్కీమ్ ఇది. ఆ ప్రైవేట్ యాజమాన్యాలు కూడా రోజు వేధిస్తూ ఉన్నారు. ఫీజులు బకాయి ఉండడంతో పిల్లలను, పిల్లల తల్లిదండ్రులను మీరు ఫీజు కట్టండి, లేదు మీ ఎస్సీలంతా గింతే ఉంటారు అని చెప్పి రకరకాలుగా మానసికంగా వేధిస్తున్నారు. దీంతో తల్లిదండ్రులు, పిల్లలు తీవ్ర ఇబ్బందుల పాలు పాలవుతున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు విద్యా సంవత్సరం ప్రారంభమైంది, మీ ఫీజులు కాలే కాబట్టి మేము చేర్చుకోమని కొంత కొన్ని పాఠశాల యజమానులు కొన్ని పాఠశాలలు చేర్చుకున్నప్పుడు కూడా పుస్తకాలు ఇవ్వలేదు. పుస్తకాలకు వాళ్ళ స్కూలు సిలబస్ సంబంధించిన పుస్తకాల పేరుతోటి ఒక్కొక్క పాఠశాల పుస్తకాల పేరుతోటి ఐదు వేలు వసూలు చేస్తున్న సందర్భం కనిపిస్తుంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి ఎస్సీలు చదువుతున్న ప్రైవేట్ పాఠశాలలో ఎస్సీ చదువుతున్న బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కింద అలా పిల్లలందరికీ పెండింగ్ ఫీజు బకాయిలు చెల్లించాలని చెప్పి కోరుతున్నాం. అదేవిధంగా గజ్వేల్లోని సాయి జీడీఆర్ కాలేజీలో, జీడీఆర్ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు వాళ్ళు బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కింద ఎంపిక అయ్యారు. కానీ ఆన్లైన్లో వాళ్ళ పేర్లు ఎంపిక చేయకపోవడంతో వాళ్ళ ఫీజులు ప్రతి సంవత్సరం సంవత్సరం పెరిగిపోతూ ఉన్నాయి. పెరిగిపోతూ పెరిగిపోతవి తడిసి ఇక పెద్ద ముద్దవుతున్న పరిస్థితి. కాబట్టి వాళ్ళ పేర్లను ఆన్లైన్లో నమోదు చేయడం, పిల్లలందరికీ వెంటనే బకాయిలు పెండింగ్ ఫీజు బకాయిలను విడుదల చేయడం. ఎందుకు కోరుతున్నామంటే ఇది ప్రజాప్రభుత్వం అని చెప్తా ఉన్నది. ఇది ప్రజాపాలన, ప్రజాప్రభుత్వం అని చెప్పుకుంటున్న రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో సైతం విద్య పట్ల ఒక నిర్లక్ష్య వివక్ష కొనసాగుతుంది. గత ప్రభుత్వం పూర్తిగా విద్యను నాశనం చేసింది, విద్యా చట్టాన్ని అమలు చేయలేదు. కాబట్టి గత ప్రభుత్వాన్ని ప్రజలు ఓడగొట్టి తమ ఓటు ద్వారా బుద్ధి చెప్పిర్రు. కానీ కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చిన తర్వాత ప్రజాప్రభుత్వం పేరుతోటి ప్రజాపాలన చేస్తున్నామని చెప్తున్న ఈ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాదాపు ఒక ముప్పై ఐదు వేల మందికి పైగా కూడా అక్కడ దాదాపు ఐదు వందల కోట్లకు పైగా ఫీజు పెండింగ్ ఫీజు ఉన్న పరిస్థితి కొనసాగుతూ ఉంది.
స్కూలు పెండింగ్ బకాయిలను చెల్లించాలని ఈరోజు సిద్దిపేట జిల్లా అడిషనల్ కలెక్టర్ను కలిసి వినతి పత్రం సమర్పించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఇది ఏదైతే ప్రజాప్రభుత్వం అని చెప్తుందో ఆ ప్రజాప్రభుత్వంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ పిల్లలకు, ఎస్సీ పిల్లలకు న్యాయం జరగాలంటే ఆ పెండింగ్ బకాయిలను చెల్లించాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ప్రైవేటు యాజమాన్యాలు కూడా ఆ విద్యార్థులను అడ్మిషన్ చేసుకొని వాళ్ళకు చదువు చెప్పించాలని కోరుతున్నాం.